పేదలందరికీ పూర్తి స్థాయిలో ఆహార భద్రత కల్పించడమే ప్రజా ప్రభుత్వ లక్ష్యమని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈరోజు సోమవారం జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి నియోజకవర్గంలోని ఆజంనగర్ అటవీ గ్రామంలో నాయకపు పోడు గిరిజన తెగకు చెందిన తోట చంద్రమౌళి సరిత దంపతుల ఇంట్లో ప్రభుత్వం అందించిన సన్న బియ్యంతో వండిన భోజనాన్ని వారి కుటుంబ సభ్యులతో కలిసి ఎమ్మెల్యే నేలపై కూర్చొని భోజనం చేశారు. భోజనం అనంతరం ఎమ్మెల్యే జీఎస్ఆర్ చంద్రమౌళి సరిత కుటుంబ సభ్యులకు నూతన వస్త్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట పలువురు జిల్లా మండల అధికారులు, కాంగ్రెస్ నేతలు, నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నాకు బొట్టున్నది, నాకు కప్పింది కదా ఇప్పుడు. ఆ ఇల్లు వీళ్ళది కదా. ఇప్పుడు ఈ రేషన్ బియ్యమే కదా ఇది.
అరే ఇవన్నీ పక్కన పెట్టు. అన్న కొంచెం జరగను కర్రీ చేద్దాం. మా అధ్యక్షుని పోటీ పడతాడు.
ఏమైనా అప్పు ఉన్నారా? ఏమైనా అప్పు ఉన్నారా? ఎంతున్నారు? లక్ష రూపాయలు అప్పు. మళ్ళీ ఎట్లా జరుపుతావు? ఏం చదువుకున్నావు? నువ్వేం చదువుకున్నావు? లోన్ పెట్టుకో, లక్ష రూపాయలు లోన్ ఇప్పిస్తాం రాజీవ్ వికాస్ లో. అప్పు తీరు, ఏదన్నా చిన్న వ్యాపారం చేయి.
బయట లోపల పెడదాం. అరే నువ్వు ఎందుకు?
ఎస్టీ గిరిజన జాతికి చెందినటువంటి నాయకపు కులానికి చెందినటువంటి పేద కుటుంబంలో ఈరోజు ధనవంతులు తినేటువంటి బువ్వను పేదవాడు తినాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో సివిల్ సప్లై శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో మంత్రివర్గం ఆలోచన చేసి దొడ్డు బియ్యం గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇవి కూడా తినకుండా దళారుల పాలై ఇతర రాష్ట్రాలకు తరలిస్తూ అదే బియ్యాన్ని పాలిష్ చేసి రీసైక్లింగ్ చేసి రేషన్ షాపులోకి పంపితే కనీసం పశువులు కూడా తినే పరిస్థితుల్లో లేకుంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళారీ వ్యవస్థను మనం కంట్రోల్ చేయలేని పరిస్థితుల్లో ఉంటే, పేదవాళ్ళు బియ్యం తినలేని పరిస్థితిలో ఉన్నందువల్ల ఆర్థికంగా ఆరోగ్యకరంగా లేకున్నా గత ప్రభుత్వం మిగులు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన సన్నబియ్యం ఇవ్వాలి పేదవానికని ఒక దృఢ సంకల్పంతో ఉగాది రోజు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ అన్న చేతుల మీదకి, ఉత్తమన్న చేతుల మీద బియ్యం పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ పంపిణీ చేసినటువంటి బియ్యాన్ని ఈరోజు శాసనసభ్యులము, మంత్రులము, ముఖ్యమంత్రితో సహా అందరు కూడా ఆ సన్న బియ్యము బువ్వ ఏ రకంగా ఉంది అని ఈరోజు ఒక గిరిజన వాడలో ఆజంనగర్ విలేజ్లో అధికారులు, అదేవిధంగా గిరిజన మహిళా గిరిజన మహిళలతోని భోజనం చేయడం జరిగింది. చాలా సంతృప్తినిచ్చింది భోజనం. మంచి టేస్టుతో సన్న బియ్యం ఒక పేదవాడు గిరిజనులలో పేదవానికి ఆ బియ్యం అందిస్తున్నందువల్ల చాలా సంతోషాన్ని ఇవ్వడమే కాకుండా ఆనందాన్ని వెలుబుస్తూ ఈ బియ్యం సన్న బియ్యం పథకం కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజల ఆశీర్వాదం ఎన్ని సంవత్సరాలైతే ఇస్తారో దీర్ఘకాలికంగా ప్రజల ప్రజల ఆశీర్వాదం ఉన్నంత కాలం ఈ